చిట్టమూరు మండలం సోమసముద్రం గ్రామస్తులు చిట్టమూరు తహసీల్దార్ కార్యాలయం చుట్టుముట్టారు. తమ గ్రామానికి చెందిన శ్మశాన వాటికను వేరే వారితో పట్టా ఉందంటూ సర్వేయర్ వెంకటేశ్వర్లు మేనమేషాలు లెక్కిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఆ పట్టా ఎవరి పేరుతో ఉంది, శ్మశాన వాటిక ఎవరిది అని గుర్తించాలని, దానికి సంబంధించిన పట్టా బయటకు తీయాలనడంతో అధికారులు తెల్లమొహం వేశారు. దీంతో ఆందోళన ఉధృతం చేశారు. రెవెన్యూ అధికారుల వైఖరి సక్రమంగా లేదని వారు ఆవేదన చెందారు.
ఇంకోటి అడిగాను, ఇంకోటి అడిగినావా? నాకు అన్యాయం జరిగింది మాకు సార్, అన్యాయం జరిగింది మాకు, అన్యాయం మాకు జరిగింది. మంచిగా మాట్లాడంటే ఏమైనా బూతులు అడిగినా నేను పలకాలన్నా మేము అడిగానా తప్పుగా ఏం మాట్లాడినాము? ఏం మాట్లాడినామయ్యా? బుచ్చ ఆయన ఒక ఎస్ఐ నాకు నిన్న ఒక నాయకుడు ఫోన్ చేస్తే ఈయన పలికిచ్చాడు, ఇప్పుడు ఒక నాయకుడు ఫోన్ చేస్తే ఆయన పలికిచ్చాడు. మిమ్మల్ని మీరు కాపాడుకునేదానికే సరిపోతుంది, ప్రజల్ని ఎప్పుడు కాపాడేది మీరు? ఎంత జవాబుకి మిమ్మల్ని మీరు కాపాడుకునేదానికి సరిపోతుంది, ప్రజల్ని ఎప్పుడు? ఆ అర్జీ చూపిస్తే ఇచ్చారా లేదా అని మేమేమంటున్నామంటే, అధికారులు నాయకులకి నాయకులకి తొత్తులుగా పనిచేసి వాళ్ళు ఫోన్ కాల్తో వచ్చి మా శ్మశానాన్ని ఆక్రమించుకునేదానికి చూస్తున్నారు అని మా మా వాళ్ళ అభియోగం. ఇప్పుడు వాళ్ళు నికరంగా వాళ్ళు కానీ ఇచ్చింటే ఆ అర్జీ చూపిస్తే మేము నుంచి మేమేదో మేము చేసుకోవాలని చేసుకున్నాం. ఆ అర్జీ చూపిండి. ఇప్పుడు వందల అర్జీలు పెండింగ్ లో ఉన్నాయి, సర్వే చేయండి అనేటివి అవి అవి మొత్తం పక్కన పెట్టేసి ఇప్పుడు ఏ ఇప్పుడు ఏది లేని వందల అర్జీలు పెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు దాకా, అవి పక్కన పెట్టేసి నిన్న అర్జీ దానికి ఎవరో నాయకులు ఫోన్ చేశారని పరిగెత్తి అంట నేను. మీరు నాయకులు మీరు నాయకుల కోసం పనిచేస్తున్నారా? మేము అనేది ఎవరా సార్? సార్ వాళ్ళు నాయకుల కోసం పనిచేస్తున్నారా, మండలంలో ఉన్న మండల ప్రజల కోసం పనిచేస్తున్నారా? నేను అనేది ఒకటే, మండల ప్రజల కోసము ఒక అధికారి అధికారి స్థాయిలో అక్కడ పోయిన ఆయన ఆయన వల్ల కాల జిల్లా జిల్లా అధికారికి రాస్తే వాళ్ళు వచ్చి సర్వే చేస్తారు. ఇచ్చారు కదా అధికారంగా ఎవరైతే ఇచ్చారో అర్జీ మా జీపండి, అది జీపీ లేకపోతున్నారా?
ఆ జీపీ జీపీ పట్టా ఎట్లా ఇచ్చారు? పట్టా పట్టా కూర్చోండి.